సిటీ అని పెట్టలా వాటిని, గొప్ప విశేషంగానే కట్టారు.
హ్మ్.
ఒక్కొక్కటి బిల్డింగ్లు అక్కడ కోట్ల రూపాయలు విలువైనటువంటివి ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఫ్లాట్లు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
కానీ మనుషులు లేరు.
అవును.
అలాంటి సిటీ కాకుండా నేను చూస్తానని ప్రత్యేకించి ఉపన్యాసాలు ఇచ్చి ఆయా దేశాలకు కూడా టీముని పంపించినటువంటి చంద్రబాబు గారు స్వయంగా ఒక డెత్ సిటీని తయారు చేశారు.
అవును.
ఇవాళ అమరావతి అని చెప్పబడుతున్నటువంటి వెలగపూడి రాజధాని ప్రాంతంలో ఉదయం పూట ఉద్యోగానికి వస్తారు 10ంటికి, సాయంత్రం 5ంటికి వెళ్ళిపోతారు, కోర్టు అయినా ఏ అయినా. ఆ తర్వాత అక్కడ కాపురాలు ఎక్కడ ఉంటున్నారు, పిల్లల చదువులు ఎక్కడ ఉంటున్నాయి, అసలు అక్కడి నుంచి ఇంకేం చేస్తున్నారు?
హ్మ్.
10 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లో సరే మొదటి 3 ఏళ్ళు తీసేయండి, 7 సంవత్సరాల్లో అదొక డెత్ సిటీగానే మారింది కదా.
అవును. హ్మ్.
కేవలం తాత్కాలికంగా పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోయే సిటీ.
హ్మ్.
ఛత్తీస్గఢ్లోని నయా రాయ్పూర్ని చూసినప్పుడు అదే మొక్క చెప్పారు చంద్రబాబు గారు, అట్లాంటి పరిస్థితి నేను రానివ్వను, యాక్టివిటీ సిటీ ఉండాలి అని చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే యాక్టివిటీ సిటీకి ఒక ఆప్షన్ ఉన్నది బెజవాడ గుంటూరుని కలిపితే, కానీ ఆయన తీసుకెళ్ళి అక్కడ పెట్టడం వల్ల అది నష్టమైంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ దాన్ని ఎందుకు వదలరు అంటే దాని వలన సంపాదించాలనుకున్నటువంటి కోట్ల రూపాయల ఆస్తులు తన పార్టీ వాళ్ళందరూ ఒక రకంగా వాళ్ళ జీవితకాలపు కష్టాన్ని